Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఒక్కొక్క చిట్కా అన్నీ మీకు చెప్పేస్తాను, మొత్తం చూసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, చాలామంది ఈ రోజుల్లో జుట్టు ఊడిపోతుందని బాధపడుతున్నారు కదా, అది పెద్ద సమస్య అవుతుంది. దానికి ఎలాంటి మందులు వాడకుండానే సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనం జుట్టు ఊడిపోవడం తగ్గించుకోవడమే కాదండి, జుట్టు ఒత్తుగా నల్లగా నిగిరిగా ఆడేలా పెరిగేలా చేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారో చూసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి, కొన్ని మందారాకులు తీసుకొని శుభ్రంగా కడిగి ఆ మిక్సీ జార్లో వేయండి. అలానే 4 గంటలకు ముందు నానబెట్టిన మెంతులు అందులో వేయండి. మెంతులు నానబెట్టిన నీరు కూడా పోసేయండి. దాంతో పాటుగా 2 చెంచాల పెరుగు వేయండి. పుల్లటి పెరుగు అయితే ఇంకా చాలా మంచిది. వీటన్నిటిని కలిపి ఇలా మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకొని తలకు పట్టించేసి ఒక్క 20 నిమిషాలు అలా ఆరిన తర్వాత మనం తలస్నానం చేసామంటే చాలండి. ఇలా వారానికి ఒకసారి కానీ లేదంటే 15 రోజులకు ఒకసారి కానీ చేస్తే చాలు, మనకు జుట్టు ఊడిపోయే సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, వర్షాకాలం చలికాలంలో ఇంట్లోకి ఈగలు వస్తూ ఉంటాయి. ఒక సీజన్ అని లేకుండా ఎప్పుడు చూసినా కూడా ఒక్కొక్కసారి ఈగలు వస్తూ ఉంటాయి కదా, వాటిని రాకుండా చేసే సింపుల్ చిట్కా అండి. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఉప్పు అలానే పసుపు కలపండి. అందులో ఇంక మీరు వేయాల్సింది ఏమీ లేదండి. ఉప్పు పసుపు కలిపి ఇలా ఖాళీ బాటిల్ కానీ స్ప్రే బాటిల్ కానీ తీసుకోండి. ఇలాంటి బాటిల్ తీసుకుంటే పైన మూతకి హోల్స్ పెట్టేసి అక్కడక్కడ చల్లేసామంటే చాలు, ఇంట్లోకి ఈగలు అసలు రానే రావు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక్క ఖాళీ బాటిల్ ఉంటే చాలు ఎన్ని గాజులైనా సర్దుకోవచ్చు అని చెప్పా కదా, అదేనండి. ఇలాంటి ఖాళీ బాటిల్లో మనం చక్కగా చిందరవందరగా పడేసే గాజులన్నింటినీ సర్దుకోవచ్చు. అది కూడా సింపుల్గానే. ఇలా చేస్తే మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఎంత నీట్గా ఉంటుందంటే నిజంగా ఆశ్చర్యపోతారండి. ఇంత పనికిరాని బాటిల్ని ఇంత బాగా యూజ్ చేసుకోవచ్చా అనుకుంటారు. చూసారు కదా, బాటిల్ని నేను వీడియోలో చూపించేటట్టు ఒక చాకు వేడి చేసి పైనుంచి కింద వరకు ఇలా కట్ చేయండి. 2 సైడ్స్ ఉండేలాగా, కింద మాత్రం ఓపెన్ అవ్వకుండా చూసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి గాజులన్నీ ఒక సైడ్ సర్దేసుకోండి. నేను చూపిస్తున్నా చూడండి. ఇలా చేసుకుంటే మనకు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నీట్గా ఉంటుంది. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వెతుక్కోవచ్చు, చక్కగా పెట్టేయచ్చు. ఇంకా జర్నీస్లో అయితే చక్కగా హ్యాండ్ బ్యాగ్లు వేసుకొని వెళ్ళిపోవచ్చు అండి. ఒక్క గాజు కూడా పలిగిపోయే ఆస్కారమే ఉండదు. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి ఇలా మనం మూత పెట్టేసి మనం అక్కడ నిలబెట్టేసామంటే చాలండి. ఎంత బాగుందో చూసారుగా, చాలా సింపుల్గా ఉందిగా. ఇంకా ఆలస్యం ఎందుకు, తప్పకుండా మీరు కూడా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, వర్షాలు విపరీతంగా పడుతున్నాయి కదండి. ఎక్కడ చూసినా జలుబులు, దగ్గులు, గొంతు నొప్పి, జ్వరాలే కదా. అవన్నీ రాకుండా ఉండాలంటే ముందుగానే ఇలా చేసుకోనండి. ప్రతిరోజు ఉదయం ఒక గిన్నెలోకి కొన్ని నీళ్ళు తీసుకొని అందులో ఒక 4-5 తులసాకులు వేసి ఇలా మరిగించండి. అవి డికాషన్ లాగా అవుతాయి కదా, ఆ నీటిని ఒక కప్లో పోసుకొని వేడిగా ఉన్నప్పుడే తాగండి చాలు. పిల్లలకైతే గోరువెచ్చగా ఉన్నప్పుడు తాపండి. ఎలాంటి జలుబులు, జ్వరాలు, దగ్గులు అయితే చెంతకు కూడా రాకుండా ఉంటాయండి. మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. ఒకవేళ జలుబు చేసినా కూడా త్వరగా తగ్గిపోతుందండి. గొంతు నొప్పికైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు ఇంకా ఆలస్యం, ఈ వర్షాకాలం చలికాలం మొత్తం పిల్లల నుంచి పెద్దల వరకు ఇలా తులసాకు డికాషన్ పెట్టుకొని తాగండి చాలు. ఎలాంటి రోగాలు మన దరి చేరకుండా ఉంటాయి. సింపుల్గా ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి అవకాడో. ఎక్కడ చూసినా బాగా దొరుకుతుంది కదండి బయట. ఇప్పుడు సీజన్ అనుకుంటాను, రేటు కూడా కొంచెం తక్కువగానే ఉంది. కానీ ఇది చాలా మంచిదండి పిల్లలకి. దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు.
పిల్లలు లావు అవ్వాలన్నా మంచి పోషకాలు రావాలన్నా దీన్ని ఇస్తే తింటారు. కాకపోతే ఇది కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటుంది కదా, పిల్లలు తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి అండి, చక్కగా మంచిగా తినేస్తారు. మనం కొంచెం ఇలా చేసి పెట్టామంటే శ్రమ అనుకోకుండా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకైనా ఎవరైనా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అవకాడోని ఇలా తీసిన తర్వాత దాన్ని ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ జారులో వేసి కొన్ని నానబెట్టిన బాదం పప్పు అలానే కొంచెం తేనె యాడ్ చేయండి. దాంతోపాటుగా కొన్ని మిల్క్ యాడ్ చేయండి. ఇంకా పిల్లలకి టేస్ట్ కోసం కావాలంటే కొంచెం బెల్లం పొడి కూడా వేసి ఇలా బాగా గ్రైండ్ చేశారంటే చూడండి మెత్తని జ్యూస్ లాగా తయారవుతుంది. వావ్, చూసారా? పిల్లలు ఇలా చేసి ఇచ్చామంటే ఇష్టంగా తాగేస్తారు, స్పూన్ తోటైనా తినేస్తారు. ఎప్పుడైనా అవకాడో తెచ్చినప్పుడు ఇలా స్మూతీ లాగా చేసి ఇవ్వండి పిల్లలకి ఇవ్వాలనుకుంటే, అప్పుడు కాదనకుండా మంచిగా తింటారు. పిల్లలకి చాలా ఆరోగ్యం ఇది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏజ్ పెరిగే కొద్దీ అంటే 30 దాటిన దగ్గర నుంచి చర్మంలో రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి కదండి. అలాంటి మార్పులను పోగొట్టుకొని చర్మం యంగ్గా కనిపించాలంటే సింపుల్ చిట్కా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఒక బౌల్లోకి కొన్ని పాలు తీసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం నిమ్మరసం పిండేసేయండి, కొంచెం పసుపు వేయండి. ఈ నిమ్మరసం పిండడం వల్ల పాలు విరిగినట్టు అవుతాయి. అలా అయిన తర్వాత ఒక కాటన్ తీసుకొని ఇలా దాంట్లో ముంచేసి ఫేస్కి బాగా అప్లై చేసి మసాజ్ చేసుకున్నట్టు చేసుకోండి. ఇలా ఒక్క 10 నిమిషాల సేపు ఇలా అప్లై చేసుకుంటూ ఉండండి. తర్వాత ఏం చేస్తారంటే ఒక్క 15 నిమిషాలు అలా వదిలేసేయండి, దాన్ని ఏం చేయకుండా. తర్వాత చల్లటి నీళ్ళతోటి ఫేస్ వాష్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చర్మం మంచి మృదుత్వాన్ని అయితే సంతరించుకుంటుంది. చర్మం మీద ఉండే ముడతలు మచ్చలు అన్నీ పోయి యంగ్ లుక్ అయితే కనిపిస్తుందండి మన చర్మం. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోనే మన చర్మాన్ని ఎంత మంచిగా సంరక్షించుకోవచ్చు అని అంటే ఇక ఆలస్యం ఎందుకు, తప్పకుండా ఇలా చేసుకోండి. ఇది ఎన్నిసార్లు చేసుకోవాలి అక్క అని కూడా మీకు డౌట్ రావచ్చు. వారానికి ఒకసారైనా చాలండి, 2 వారాలకు ఒకసారైనా చాలు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆడవాళ్ళకు డెలివరీ తర్వాత పొట్ట బాగా పెరిగిపోతూ ఉంటుంది కదా, అలా పెరిగిపోయే పొట్టని తగ్గించుకునే సింపుల్ చిట్కా. ఈ ఒక్క చిట్కాతోటి ఎంత పెద్దగా పెరిగిన పొట్టనైనా మళ్ళీ మనం నార్మల్ సైజుకి తెచ్చుకోవచ్చండి. చూసారు కదా, ఒక గిన్నెలోకి 2 గ్లాసులు నీళ్ళు తీసుకొని అందులో ఒక పెద్ద చెంచా ధనియాలు, ఒక పెద్ద చెంచా జీలకర్ర వేసి బాగా మరిగించిన తర్వాత అందులో కొంచెం బెల్లం పొడి యాడ్ చేసుకొని ఇలా వడగట్టుకొని డైలీ పరగడుపున తాగారంటే చాలండి, ఎంత లావు పొట్టైనా కరిగిపోతుంది.